Hi, hello, నమస్తే, అన్యోసేయో, welcome to E T exclusive. సంక్రాంతి సంగతి ఓకే, సమ్మర్ సంగతి ఏంటి? గతేడాది కూడా ఇలానే ఎన్నో ఆశలు పెట్టి చివరికి ఒక్కరంటే ఒక్క అగ్ర హీరో కూడా రాలేదు. మరి రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితి ఎలా ఉండబోతోంది? ఈసారైనా స్టార్ హీరోలు వస్తారా? ఈ సమ్మర్ రేసులో ఎవరెవరున్నారు? ఇంకా ఎవరెవరు రాబోతున్నారు? సంక్రాంతిలా సమ్మర్ కూడా కళకళలాడుతుందా? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
సంక్రాంతికి అనుకున్నట్లుగానే నాలుగు సినిమాలు వచ్చాయి. అందులో హనుమాన్ రెండొందల కోట్ల వైపు పరుగులు తీస్తుంటే గుంటూరు కారం ఒక్క వారంలోనే రెండొందల కోట్ల క్లబ్లో చేరిపోయింది. మరోవైపు నా సామిరంగా కూడా నాగ్కు మరో విజయం తీసుకొచ్చింది. దాంతో అందరి చూపు సమ్మర్ వైపు వెళ్తోందిప్పుడు. ట్వంటీ ట్వంటీ ఫోర్ వేసవిలో ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ బెర్త్ ఖాయం చేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ తెరకెక్కిస్తోన్న దేవర సినిమా ఏప్రిల్ ఐదున విడుదల కానుంది. ఈ చిత్రంపై ఉన్న అంచనాలు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పార్ట్ వన్ మాత్రమే సమ్మర్లో రానుంది. దీని బిజినెస్ రెండొందల కోట్లకు పైగానే జరుగుతోంది. మరోవైపు మే తొమ్మిదిన కల్కితో రాబోతున్నారు ప్రభాస్. ఇదైతే ఏకంగా ఐదొందల కోట్ల బిజినెస్ వైపు పరుగులు తీస్తోంది. ప్రభాస్, తారక్ సినిమాలతో సమ్మర్ సీజన్కు కళొచ్చింది. అయితే కేవలం ఈ ఇద్దరు మాత్రమే వస్తే పండగలాంటి సీజన్ కాస్త దండగైపోతుంది. సమ్మర్ స్టార్టింగ్లో అంటే మార్చ్ ఎనిమిదిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో పాటు double iSmart release date lock చేసుకున్నాయి. ఆ తర్వాత దేవర, కల్కి ఉన్నాయి. తమిళం నుంచి విక్రమ్ తంగలాన్, విశాల్ రత్నం రానున్నాయి. ట్వంటీ ట్వంటీ త్రీ సమ్మర్ను నీరుగార్చేశారు స్టార్ హీరోలు. సాయిధరమ్ తేజ్, నాని, రవితేజ లాంటి మీడియం హీరోలతోనే సమ్మర్ అంతా వెళ్లిపోయింది. చూస్తుంటే ఈసారి కూడా అలాగే జరిగేలా కనిపిస్తోంది. తారక్, ప్రభాస్ తర్వాత ఆగస్టు పదిహేనున పుష్ప టూ రానుంది. ఈలోపు బడా సినిమాలేం లేవు. మొత్తానికి చూడాలిక ఈ సమ్మర్ను ఎలా వాడుకు.